అండి, welcome to Bhavishya Priya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక హెల్తీ రెసిపీ అండి. ఇది పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే బరువు తగ్గాలనుకునే వారికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేంటో కాదండి, రాగి దోశలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ ముందుగా ఒక రెండు కప్పుల రాగులు తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు మినపగుళ్ళను వేసుకున్నాను. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల రైస్ను కూడా వేసుకున్నాను. ఇలా ఈ రైస్ని వేసుకోవడం వల్ల మనకు దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇక్కడ వీటన్నింటినీ ఇప్పుడు శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడుక్కొని పక్కకు తీసేసుకుందామండి. ఇది నైట్ నానబెట్టేస్తున్నాను. ఇలా మనము శుభ్రంగా కడిగి నైట్ నానబెట్టామనుకో మార్నింగ్ కల్లా ఇలా చక్కగా నానిపోతాయి. చూస్తున్నారు కదా. ఇప్పుడు వీటన్నింటినీ మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. మనకి పిండి కూడా పులవాల్సిన అవసరం లేదు. మనము పిండి పులవ పెట్టామనుకో కొంతమందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది కదా, అలాంటి వారు ఇలా ఈజీగా అప్పటికప్పుడు వేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా ఒక గంట ముందు మనం మిక్సీ పట్టేసుకున్నామనుకో, ఇప్పుడు ఒక గంట ముందు అయితే నేను మిక్సీ పట్టి పెట్టేశానండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వంట సోడా, రుచికి తగినంత ఉప్పును వేసి దీని అంతా కూడా బాగా కలిపేసుకుందాము. మనం నార్మల్గా దోశ బ్యాటర్ ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకొని ఇప్పుడు దోశ వేసేసుకోవడమేనండి. చూసారు కదా, చాలా ఈజీగా హెల్దీ కూడాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.